ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడు అందరి కళ్ళు ఒకే దేశం మీద ఉన్నాయి, అదే ఇరాన్. ఇరాన్ గడ్డపై మరోసారి విప్లవ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. 20కి పైగా ప్రధాన నగరాల్లో ప్రజలు రోడ్ల మీదకు వచ్చి తమ సొంత ప్రభుత్వంపైనే తిరుగుబాటు చేస్తున్నారు. అయితే ఈసారి సీన్లోకి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఎంట్రీ ఇచ్చారు. అసలు ఇరాన్లో ఏం జరుగుతుంది? నెతన్యాహు ఆ దేశ ప్రజలకు ఇచ్చిన సందేశం వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? ఇరాన్ ప్రభుత్వం కుప్పకూలబోతుందా? ఈరోజు వీడియోలో లోతుగా విశ్లేషిద్దాం. ముందుగా ఈ నిరసనలు ఎందుకు మొదలయ్యాయో తెలుసుకుందాం. ఇరాన్ ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకాయి. నిరుద్యోగం పెరిగిపోయింది. ప్రభుత్వం తన దగ్గర ఉన్న నిధులను దేశాభివృద్ధి కాకుండా ఇతర దేశాల గ్రూపులకు ఆయుధాలు సరఫరా చేయడానికి వాడుతుందని ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. మాకు ఆహారం కావాలి, ఆయుధాలు కాదు అనే నినాదంతో ఇరాన్ యువత రోడ్డెక్కింది.
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. సాధారణంగా ఇరాన్ ప్రభుత్వం ఇజ్రాయెల్ను తమ నెంబర్ 1 శత్రువుగా చూస్తుంది. కానీ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు నేరుగా ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ఒక వీడియో సందేశం విడుదల చేశారు. మేము మీ శత్రువులం కాదు, మీ మీద అణచివేత చేస్తున్న ప్రభుత్వమే మీ అసలు శత్రువు అని ఆయన ప్రకటించారు. ఇది ఇరాన్ పాలకులకు పెద్ద తలనొప్పిగా మారింది. ఇజ్రాయెల్ ఇప్పుడు నేరుగా యుద్ధం చేయకుండా ఇరాన్ లోపల ఉన్న అసమ్మతిని ఉపయోగించుకొని ప్రభుత్వ మార్పు కోసం ప్రయత్నిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ ఈ నిరసనల వల్ల ఇరాన్ ప్రభుత్వం బలహీనపడితే అది ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? నెంబర్ 1, మిడిల్ ఈస్ట్లో ఇరాన్ ప్రభావం తగ్గుతుంది. నెంబర్ 2, చైనాకు ఇరాన్ ప్రధాన చమురు సరఫరాదారు. అక్కడ అశాంతి ఉంటే చైనాకు ఇబ్బందే. నెంబర్ 3, భారత్ నిర్మిస్తున్న చాబహార్ పోర్ట్ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి? ఇలాంటి ఎన్నో చిక్కుముడులు ఉన్నాయి. ఇరాన్ ప్రభుత్వం ఈ తిరుగుబాటును అణచివేస్తుందా లేక ప్రజల గొంతు గెలుస్తుందా? నెతన్యాహు వ్యూహం ఫలించి ఇరాన్లో కొత్త ప్రభుత్వం వస్తుందా? మీ అభిప్రాయాన్ని కింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి జియో పొలిటికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.